ఈ యొక్క ఏనుకూరు, ఈ భద్రాచలం ఫీల్డ్, kothagudem ఫీల్డ్లో తోటలన్నీ కూడా కోయడం జరుగుతుంది.
మేనగోకి ఇష్టాన్ని పడుతుంది పెద్దానికి ఇష్టాన్ని
సో ఈ విధంగా ఉన్నాయి. మచ్చకాయలు అయితే ఉందండి, బాగానే తగులుతున్నాయి, మచ్చకాయలు ఉన్నాయి. సో ఈ విధంగా రైతులు గమనించి
అన్న ఫోటోతో సహా పడుతుంది.
సో తల్లాడ, వైరా తోటలు చూసుకుంటూ పోవడం జరుగుతుంది. సో అన్ని చోట్ల కూడా ఎక్కువగా నల్లిడు అటాక్ కావడం, తోటలు అందరూ కోస్తున్నారండి. ఈ విధంగా ఉన్నాయి తోటల పరిస్థితులు.
ना इधर आते हैं लेके जाने के लिए।
ఇగో నాలుగు వేరా వాళ్ళని అటు నుంచి రమ్మని, ఇటు ఎట్టుకొని రమ్మని నాయమంటే
हाँ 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 उधर से काटते इधर आते हैं।
भैया उधर से पकड़ लेकर आओ, उधर से काटना। आप अपना कहाँ से कहाँ से है?
రండి అదే రండి.
Maharashtra Gadchiroli district, Gadchiroli district, Nagpur Vidarbha,
Maharashtra,
hello
Nagpur करने का,
Nagpur Vidarbha.
నమస్తే.
नागपुर विदर्भ।
हाँ हाँ twenty six.
कितने जना है तुम्हें? Twenty six members आए। हाँ, तुम्हारे वो डिस्ट्रिक्ट वाले से भी पूरा आंध्र तेलंगाना आते हैं।
हाँ आते आते ना, वो कोई आते कोई नहीं आते, कोई घर में काम रहता तो नहीं आते।
ఉన్నావు ఏనే ఉన్నావు, నువ్వేడుండవు?
केंटा क्या माहौल से केजी कितना लेते हैं, खर्चा कितना करने के लिए?
చేస్తా, నేను ఇప్పుడు చేస్తా, దూరంతో మాట్లాడతా చేస్తా.
खर्चा वो डिस्टेंस देख के।
डिस्टेंस देख के। हाँ नहीं नहीं, तेजा काटने के लिए केजी मिर्ची मिर्ची
నీ మళ్ళీ చేస్తా, కొద్దిగా ఆగు, నేను చేస్తా ఈ నెంబర్ ఎత్తుకోరండి.
मिर्ची इनको तो अभी इनका दस रुपये काट रहे हैं, टेन टेन रुपीज़ काट रहे हैं।
కేజీ दस రూపాయ.
నైన్ అది నైన్ అటు అవును నా అడుగు.
टेन रुपीज़ मेरे को नहीं पूरा था फिर भी।
ఒక పరిస్థితులు బట్టి ఉంటుంది. తొమ్మిది రూపాయలు ఎనిమిది రూపాయలు.
ఆహా, అసలు నీ తొమ్మిది రూపాయలు అన్న అంటే పది రూపాయలు చేశారు వీళ్ళు.
ఓకే ఓకే.
తొమ్మిది రూపాయలు కోసేది
मिर्चा का पकड़ को काट दे। मोटे है तो कितना है?
हाँ मोटी मिर्ची नहीं काटते हम, इधर यहाँ इधर है भी नहीं मोटी मिर्ची, हम काटते नहीं।
मोटे मिर्ची, मोटे मिर्ची नहीं, ఓన్లీ తేజ.
చేసే.
तेज होना नहीं, ये वाले काटते बड़े बड़े।
ఇగో అందరినీ ఇటు ఎత్తుకురావాలని చెప్పు.
ఓకే.
ఇగో నీ పేరు మారుతే అటు నుంచి ఇటు పడాలని చెప్పు.
हाँ मारुति। हाँ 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 ओके ओके ओके।
సో మహారాష్ట్ర కూలీలు రైతులందరికీ నమస్కారం. ఈ రోజు వచ్చేసి తోటలన్నీ చూస్తానండి. సో మొక్కజొన్న చూడొచ్చాడు. సో తోటలో ప్రధానంగా ఈ యొక్క ఎర్రనల్లి సో చూసుకోవచ్చు. ఎర్రనల్లి మొత్తం కూడా ఈ విధంగా తీసేయడం, ఇట్లా వచ్చి ఎక్కువగా వాషౌట్ అయిపోవడం జరుగుతుంది. తోటలు మొత్తం కూడా మీరు చూసుకోవచ్చు. తోటలన్నీ కాయలు కోస్తున్నారండి. ఒకసారి అటు చూపించండి. అన్ని దగ్గర ఇటు మన వైరా, తల్లాడ, ఖమ్మం, భద్రాచలం, ఈ యొక్క ఏనుకూరు, ఈ యొక్క సైడ్ అంతా కూడా తోటలన్నీ కూడా క్రాప్ కటింగ్.
ఎత్తుపోయేవారు
మహారాష్ట్ర కూలోళ్ళు మీరు చూ చూపిస్తాం. మహారాష్ట్ర కూలోళ్ళు వచ్చి కోస్తున్నారు. కేజీ పది రూపాయలు లెక్క అందరూ కూడా కోయడం జరుగుతుంది. షార్పులు అయితే ఏడు రూపాయలు ఎనిమిది రూపాయలు కోయడం జరుగుతుంది. మార్కెట్లోకి వచ్చేసి మనకి ప్రధానంగా ఈ పండగ దాటిన తర్వాత మార్కెట్లకి సరుకు అయితే మంచిగా వచ్చే అవకాశం అయితే ఉంది. రైతు సోదరులు ఎవరైనా కానీ ఆరుదల సరుకు తీసుకురండి. సో మీరు చూసుకోవచ్చు తోటలు మొత్తం కూడా కాలిపోవడం జరిగింది. ప్రధానంగా అందరికీ ఒక కాపు పడ్డది. ఇప్పుడు ఈ కాపు కాయలు ఉన్నాయండి, కొన్ని మచ్చకాయలు ఉన్నాయి, కొన్ని మచ్చకాయ కూడా ఎక్కువ వస్తుంది మార్కెట్కి. సో ఇక ఈ కాసే అవకాశం లేదు. ఎందుకంటే ఈ నల్లి ఉధృతి అనేది ఎన్ని రకాల మందులు టెక్నికల్స్ కొట్టినా కానీ ఉధృతి అనేది ఎక్కువగా పెరిగింది. ఈ ఉధృతి పెరిగినప్పుడు నువ్వు ఎన్ని లక్షల రూపాయల మందులు కొట్టినా కానీ కాయదు. మార్కెట్ చూస్తున్న రైతులు మార్కెట్ పదిహేను వేలు ఉంది, లేకపోతే పద్నాలుగు వేలు ఉంది. పద్నాలుగు వేలకి ఈ కోతకూలు కోస్తే కేజీకి అంటే కింటాకు వచ్చేసి నాలుగు వేలు పోతుంది. ఈ కింటాకి నాలుగు వేలు ఖర్చు పోతే రైతుకు వచ్చేసి పదివేలు. ఇందులో మందులు, మందు కట్లు, కాంప్లెక్స్లు, కవుళ్ళు ఇవన్నీ లెక్కేసుకుంటే రైతు వచ్చిన వరకు చాలు, ఇక మళ్ళీ కొట్టి మన అప్పుల పాలు కావడం అవసరమని చాలా మంది రైతులు తోటలు వదిలేయడం జరుగుతుంది. నేను ఫీల్డ్లో ప్రతి ఒక్కరు కూడా నేను మీకు అందరికీ కూడా చూపిస్తున్నాను. ఎన్ని చూడొచ్చండి, ఎన్ని తోటలు కూడా ఈ విధంగా మారిపోవడం జరిగింది. రైతుకి ట్వంటీ ప్లస్ మార్కెట్ పద్దెనిమిది వేలు, పంతొమ్మిది, ఇరవై వేలు మార్కెట్ పైన ఉంటేనే రైతు గిట్టుబాటు ధర అయ్యే అవకాశం ఉంది. అలాగే రైతు అహర్నిశలు కృషి చేసి వ్యవసాయం చేస్తుండు. మిరప రైతు ఏ మిరప రైతు కల్పించినా ఈ నల్లి తర్వాత ఒక్కొక్క ఐదు లక్షలు పది లక్షల అప్పులు ఉండడం జరిగింది. ఈ సంవత్సరం మార్కెట్ ఇంకా తోస్తే, మార్కెట్ ఇంకా కిందకి తగ్గిస్తే మాత్రం మిర్చి రైతులు అయితే మందుల దాకా చచ్చిపోయే అవకాశం అయితే కనపడడం జరుగుతుంది. ఎందుకంటే నేను ఎంతో చెప్తున్నాను కాదు, ఎందుకంటే ఏ రైతులు అడిగినా కానీ ఎవరైనా ఫోన్లు చేసి ఇది ఇదే చెప్తున్నారు మాట, అన్న ఏందన్నా ఈ సంవత్సరం కొన్ని మార్కెట్ ఏందని అడుగుతున్నారు. ఎంత కష్టపడి చేసుకొచ్చి దళారుల పాలు, ఈ కమిషన్ల పాలు, ఈ అందరి పాలు అవడం జరుగుతుంది. వీటి మీద గవర్నమెంట్ యాక్షన్లు తీసుకోవాలి, మంచి రైతుకు మంచి ధరలు కల్పించాలి. అలాగే ఈ ఉన్నటువంటి వీటికి ఎక్స్పోర్ట్ తీసుకొని రావడానికి ఇవన్నీ గవర్నమెంట్లన్నీ కూడా పూనుకున్నట్లయితే మంచికి రైతుకి మంచిది అవకాశం లభించే అవకాశం ఉంది. ఈ విధంగా ఈ యొక్క ఎక్స్క్లూజివ్ ఈ యొక్క ఫీల్డ్లో మీకు నేను తెలియజేయడం జరుగుతుంది. రైతులందరికీ నమస్కారం. N M R agriculture YouTube channel స్వాగతం. మన ఛానల్ డైలీ ఖమ్మం మార్కెట్ అలాగే పంటల మీద సంబంధించిన ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ లైవ్ అప్డేట్స్ మన ఛానల్ ఇవ్వడం జరుగుతుంది. కొత్తగా మరోసారి చూస్తున్న రైతులు సబ్స్క్రైబ్ చేసి తోటి రైతు సోదరులకి మన ఛానల్ షేర్ చేయండి. ఈ రోజు వచ్చేసి మనం వైరా ఈ యొక్క తల్లాడ దగ్గర ఉన్నటువంటి ఈ యొక్క నారాయణపురం రావడం జరిగింది. సో రైతు వచ్చేసి మన యొక్క రక్షా ప్రొడక్ట్ వాడడం జరిగింది. సో ఈ యొక్క రక్షా ప్రొడక్ట్ ఏ విధంగా పనిచేయడం జరుగుతుంది, అలాగే ఇటు పంటల పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి, తోటలు ఏ విధంగా ఉండడం జరిగింది, విస్తీర్ణం పెరిగిందా తగ్గిందా, ఇప్పుడున్న పరిస్థితులు ఎట్లున్నాయి, ప్రతి ఒక్కరు కూడా రైతుని అడిగి తెలుసుకుందాం. నమస్కారం అండి, మీ పేరు?
నమస్తే. నాగిరెడ్డి, వేమిరెడ్డి నాగిరెడ్డి, తల్లాడ మండలం, నారాయణపురం గ్రామం.
నాగిరెడ్డి. ఏ ఊరండి ఇది? నారాయణపురం. ఎంత వేస్తారండి మీరు తోట?
మేము మూడు మూడు ఎకరాలు వేసినాం ఈ సంవత్సరం.
మీరు మూడు ఎకరాలు. లాస్ట్ ఇయర్ ఎంత వేశారు?
లాస్ట్ ఇయర్ నాలుగు ఎకరాలు వేసాం.
లాస్ట్ ఇయర్ నాలుగు ఎకరాలు వేశారు. ఏ వెరైటీలు వేసుకున్నారండి?
మేము ఈ సంవత్సరం వసుంధర వేసినాం.
ఓకే. ఎట్లుందండి ఈ తోటలో ఈ సంవత్సరం?
ఈ సంవత్సరం మొత్తం మాకు ఒక ఇరవై రోజులు అవుతుంది నల్లి వచ్చింది. అసలు పూర్తిగా అన్ని తోటలు పోయినాయి. ఇప్పుడు మనం మా వసుంధరకి మేము ఈ మందులు రెండు రోజులకు ఒకసారి ఇక మందులు స్ప్రే చేస్తున్నాం. దీంట్లో భాగంగా మేము రక్ష అనే మందుని మేము రెండోసారి చేసినాం. దానివల్లనే కొద్దిగా నాకు నల్లి నాకు కొద్దిగా నల్లి తక్కువ అనిపించింది ఇది కొట్టడం వల్లనే.
మీరు యూట్యూబ్లో ఎక్కడ చూసారండి ఇది?
ఇది యూట్యూబ్లో చూసా, బుక్ చేసుకుంటే మాకు పంపించారు.
యూట్యూబ్లో చూసి బుక్ చేసుకుంటే పంపించారు. ఎన్ని రోజుల్లో వచ్చింది?
మాకు రెండు రోజుల్లోనే వచ్చింది, రెండు రోజులు వచ్చింది.
రెండు రోజుల్లో వచ్చింది. మీరు ఎట్ట స్ప్రే చేశారు? నీళ్ళు పెట్టుకున్నారా?
నీళ్ళు పెట్టుకొని మాది డ్రిప్ వేసినాం, నీళ్ళు పెట్టుకొని స్ప్రే చేసినాం. మొదటిసారి కొట్టినప్పుడు అయితే మంచిగా ఉంది రిజల్ట్. కాకపోతే మా చుట్టూ తోటలకి అల్లుకునేసరికి నా దానికి కూడా కొంత అటాక్ అయింది. మళ్ళీ అటాక్ అయ్యేసరికి మళ్ళీ నేను దీన్ని కొడదామని మళ్ళీ తెప్పించి కొట్టిన.
ఇక అట్లా నిలాగింది. ఇక చుట్టూ ఉండేసరికి మా కాడైతే మొత్తం వచ్చినాయి దాదాపు.
మొత్తం ఎర్రనల్లి బాగా బాగా ట్రిప్ ట్రిప్స్ మొత్తం కూడా బాగా వచ్చినాయి.
ఎర్రనల్లి బాగా అల్లుకుంది, బాగా అల్లుకుని ముడసకుపోతున్నాయి తోటలని.
అయినప్పటికీ ఏం లేదండి, బాగానే ఉందండి తోట. కొంచెం మొత్తం కూడా చూసుకోవచ్చు.
మాకు దీనివల్లనే కొద్దిగా పై పైన కాయలు కూడా పడ్డాయి, పై కాపు కూడా పిందెలో కాయలు అయినాయి.
కాపు సెట్టింగ్ కాపు దిగింది. సో ఎర్రనల్లి ట్రిప్స్ ప్రతి ఫ్లవరింగ్ చూడండి, తోట ఎట్లా వచ్చింది అనేది. రైతులందరూ వాడుకోవచ్చండి.
వాడుకోవచ్చు దీన్ని అయితే. మీ నల్లికి తక్కువ రేట్లో మనకి ఎకరానికి పన్నెండు వందల్లోనే ఇది మనకు వస్తుంది కాబట్టి ఎక్కువ రేట్ల మందు కొట్టి ఎక్కువ రేట్ల మందులు మూడు వేలు అవుతున్నాయి. దానికన్నా ఇది కొట్టుకోవటం నాకు మంచిదనే అనిపించింది.
ఈ సంవత్సరం ఇటు తోటలో అంటే విస్తీర్ణం పెంచారా తగ్గించారా?
ఇది తగ్గించారు, మాకెళ్ళి తగ్గించారు. వచ్చే సంవత్సరం ఇంకా తగ్గిపోతాయి, ఇంకా తగ్గిపోతాయి.
వచ్చే సంవత్సరం తగ్గుతాయి. మొక్కజొన్న ఎక్కువ వేస్తారు అనుకుంటే ఏరియా మొత్తం.
మాకు మాకు మొత్తం మొక్కజొన్న వేస్తారు, పత్తి వేసి మొక్కజొన్న వేస్తారు.
మరి మిరపకాయ రేట్లు ఎంత ఉంటే రేటు గిట్టుబాటు ధర అవుతుందండి?
ఈ లెక్కలు అయితే ఈ నల్లి లెక్కలు అయితే ఇరవై వేలు పైన ఉంటేనే కానీ ఈ మార్కెట్ ఎకరానికి మా కాడైతే మేము రెండు మొత్తం మాకు కవులు కాడ నుంచి లెక్క వేసుకుంటే రెండు లక్షలన్నర అవుతుంది ఎకరానికి, రెండు లక్షలన్నర అవుతుంది.
పెట్టుబడి ఎంత అవుతుందండి ఎకరానికి? రెండు లక్షలన్నర అవుతుంది కోత కూలతో కలుపుకొని.
మొత్తం కలుపుకొని రెండు లక్షలన్నర అవుతుంది. మాకు ఏడ పది పన్నెండు గంటలే ఈ నల్లి రావటం వలన అవుతుంది. ఈ సంవత్సరం నాది నీరుడు పని పది లెక్కనే అయింది. ఈ సంవత్సరం ఒక పదిహేను అయిద్ది అనుకుంటున్నా, కాపు పడ్డది ఓ పదిహేను క్వింటాలు అయిద్ది. అయినా కానీ మాకైతే మిగులుగా ఏముండక దానికి దానికి ఈ సంవత్సరం ఇక అది మా కాడ పరిస్థితి.
సో ఇదండి రైతు తన మాటలో చెప్పడం జరిగింది. ఈ విధంగా మార్కెట్లలో రైతులందరూ కూడా ఇప్పుడు ప్రధానంగా మార్కెట్కి అందరూ కోస్తున్నారు, తోటలన్నీ కోస్తున్నారు, మార్కెట్కి వస్తుంది. ఆరుదల సరుకు తీసుకున్నాడు నిమ్ములు కానీ సో రెండు మూడు రోజులు ఎండకుంటే తీసుకొస్తే మార్కెట్ మార్కెట్ కోసే అవకాశం ఉంది, తక్కువ ధరలు పడతాయి. అమ్మేది ఏందో మార్కెట్ ఈ రోజు అమ్మపోయినా రేపు లాట్ పనికొస్తుంది. కానీ మీరు ఆరబెట్టుకోకుండా నిమ్ములు తీసుకుని వస్తే మార్కెట్లో రేటు పడదు. అలాగే తోటి రైతులు ఎవరైతే ఉన్నారో సో చాలా మంది రైతులు అని అనుకుంటున్నారు అన్న రక్ష ప్రోడక్ట్ పనిచేస్తుందా లేదని. రైతు చూడండి, రైతు యొక్క అనుభవాలు రిజల్ట్ మీకు సంబంధించి ప్రతి ఒక్కరు కూడా నీకు చూపించాను. పంట పొలం సో చూడొచ్చు ఎట్లా ఉందనేది, రిజల్ట్ బాగుంది. క్రాప్ సెట్టింగ్ కానీ తోట స్టెప్ రావడానికి, ఫ్లవరింగ్ మంచిగా రావడానికి ప్రతి ఒక్క దానికి కూడా ఈ యొక్క రక్ష మందు అనేది పనిచేయడం జరుగుతుంది. అలాగే ఈ యొక్క సంవత్సరం వచ్చేసి మిర్చిదారుడు మాత్రం ఈ యొక్క మార్చి వరకు కూడా ఇక ఇది పద్నాలుగు పదిహేను ఈ యొక్క పదహారు మార్కెట్ అయితే కొనసాగే అవకాశం ఉంది. మార్చి నుంచి మనకి చైనా ఆర్డర్స్, బంగ్లాదేశ్ ఆర్డర్లు అయితే వచ్చే అవకాశం ఉంది. ప్రధానంగా అయితే ఎక్స్పోర్ట్లు అన్ని క్లోజ్ అవడం, ఆర్డర్ల పరిస్థితి లేకపోవడం, దేశీయంగా గిరాకీ ఉండడం మాత్రమే ధరలు ఈ విధంగా ఈ రేటు మాత్రం కొనసాగడం జరుగుతుంది. రైతు సోదరులు గమనించగలరు. వ్యాపారస్తులు కూడా ఊళ్ళలో పదివేల నుండి పన్నెండు వేలు పదమూడు వేలు వరకు అయితే కొనే అవకాశం అయితే కనబడడం జరుగుతుంది. సో ఇదండి పరిస్థితి.